హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. నిన్న మొన్న చూసారు కదా, కిచెన్ అయితే డీప్ క్లీనింగ్ చేస్తున్నానని. ఇంక ఈ రోజుతోనైతే కంప్లీట్ అయిపోయిందనమాట మొత్తం అంతా. ఇంకా కొంచెం మాకు ఒకరు చనిపోయారని చెప్పాను కదా, మా హస్బెండ్ తరపున వాళ్ళ చుట్టాలు, అవి కూడా అయిపోయాయి అనమాట. పెద్ద కర్మ అవన్నీ కూడా అయిపోయాయి. ఈ లోపు లేడీస్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడాను నాకు అంతా క్లియర్ అయిపోయింది. ఇంకా నిన్న తలస్నానం అయితే చేసేసుకొని ఇంట్లో ఉన్న పూజ సామాగ్రిలు, బెడ్షీట్స్, ఇంకా బ్లాంకెట్స్ అన్నీ కూడాను క్లీన్ చేశాను. కిచెన్ కూడా అంత ముందు రోజు నుండే క్లీన్ చేశాను అనమాట. లాస్ట్ మంతే నేను డబ్బాలన్నీ కొన్ని కడిగిచ్చేసి సరుకులన్నీ సర్దేశాను, కానీ ఇంకా కొంచెం స్టీల్ డబ్బాలు అవి కొంచెం జిడ్డుగా ఉన్నాయన్నమాట. మాకు మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి అందులో కొంచెం రష్ ఎక్కువగా ఉంటుంది మా ఏరియా, అందుకే డస్ట్ ఎక్కువగా వస్తుంది. ఫ్యాన్లు కూడా 1 వీక్ ఒకసారి, ఇంకా 1 వీక్ దాటిందంటే మొత్తం డస్ట్ పట్టేసి తిరిగేటప్పుడు కింద పడుతుంది, అంత ఘనంగా వస్తుంది. అందుకే వెంట వెంటనే క్లీన్ చేయాల్సి వస్తూ ఉంటుంది అనమాట. చాలాసార్లు ఫ్యాన్ రెక్కలు కూడా వంగిపోయాయి నా వల్ల. నేనేమో హైట్ తక్కువ, మా ఫ్యాన్లు చాలా హైట్లో, సీలింగ్ ఉన్న హైట్లో ఉంటాయి. ఇంకా మా వారికేమో డస్ట్ అలర్జీ అనమాట. అయినా సరే పాపం నా వల్ల ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోతాయి అనేసి ఫ్యాన్స్ మాత్రం ఆయనే క్లీన్ చేస్తారు. మాస్క్ ఏదో ఒకటి పెట్టేసుకొని క్లీన్ చేస్తూ ఉంటారనమాట. కొన్ని నేను వాడేవి, కొన్ని ఏమో రెగ్యులర్గా వాడనివి, కొన్ని రెగ్యులర్గా వాడేవి అన్నీ కూడా ఈరోజు క్లీన్ చేసుకొని పెట్టుకుందాం. ఎప్పుడైనా అర్జెంట్ అయినప్పుడు కనుక ఇవి ఇత్తడివి అంటే కొంచెం పల్చగా ఉండడం వల్ల దీంట్లో కూడా వేరే అంటే రకాలు ఉంటాయి కదా. మామూలుగా అయితే కొంతమంది చింతపండు, బేకింగ్ సోడా, నిమ్మకాయ ముక్కలు అవన్నీ వేసి వాటర్లో మరిగించేసి వేడి నీళ్ళు పోసేసి చేస్తారు. అలా చేశాను ఆల్రెడీ నేను 2-3 సార్లు. వెంటనే బ్లాక్గా అయిపోతాయి. మనం ఇట్లా పీతాంబరి వేసి క్లీన్ చేసుకున్నవైతే 1 టైం 2 టైమ్స్కి అలా నార్మల్ వాష్ చేసినా సరే లిక్విడ్ తోటి మంచిగా ఉంటాయి అన్నమాట. నాకైతే అలా అనిపించింది. కాకపోతే అదేంటంటే మనం చేతులకి ఇంకా ఏం రుద్దకుండా అంటకుండానే ఇట్లా వేసేసుకోవచ్చు. దాంట్లో చూడండి ఇంకొంచెం పీతాంబరి వేసి హాట్ వాటర్ వేసి దాంట్లో బేషన్లో పోసేసి పెట్టాను అనమాట. కొంచెం జిడ్డుగా ఉన్నవి అవి వేద్దామనేసి అవన్నీ జిడ్డంతా పోయింది. ఆ తర్వాత నార్మల్ వాటర్ వేసాను. అక్కడ ఉన్న మనకి అష్టలక్ష్మి చెంబు, ఇంకోటి రాగి చెంబు ఒకటి వేసాను. వాటర్ ఉన్నంత వరకు తెల్లగా అయిపోయింది చూసారా. ఇంకా దాన్ని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకుంటూ మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఫస్ట్ అయితే కిచెన్ అంతా సర్దేసి క్లీన్ చేసి స్టవ్ కూడా క్లీన్ చేసేసాను. స్టీల్ డబ్బాలు కూడా అంత ముందు రోజే క్లీన్ చేయించి పెట్టాను కదా. కొన్ని క్లీన్ చేయించాను, అన్నీ ఒకే రోజు వేస్తే మళ్ళీ రెగ్యులర్ గిన్నెలు అవి పాపం ఎక్కువైపోతాయి వాళ్ళకి కూడాను. అందుకే ఒక్కొక్క రోజు కొన్ని కొన్నిగా ఇలా వేస్తూ ఉంటాను. మొత్తం అయితే షూట్ చేయలేదు, పీతాంబరి వేసే క్లీన్ చేశాను నేను. చింతపండుతో కూడా క్లీన్ చేసుకోవచ్చు, కానీ కొంచెం అంత తెల్లగా అవ్వవు. ఇలా చేస్తే ఏంటంటే కొత్త వాటిలాగా ఉంటాయి. నాకు ఇలా నచ్చుతుంది, అందుకే నేను రెగ్యులర్గా ఇదే ఫాలో అవుతూ ఉంటాను అనమాట. ఒకటిసారి పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చుకుంటాము, ఒక్కొక్కసారి చిన్న చిన్నవి తీసుకొస్తాను అనమాట. అంటే 1, 2 ఏదైనా క్లీన్ చేసుకోవాలి రెగ్యులర్గా ప్రమిదలు అనుకుంటే అలాగా. మళ్ళీ నెక్స్ట్ డే మంగళవారం అనేసి నేను మండే రోజే మొత్తం అన్నీ క్లీన్ చేశాను. మంగళవారం మ్యాక్సిమం ఏమీ చెయ్యము అసలు. మామూలుగా అయితే బట్టలు కూడా వేయను అనమాట నేను ఫ్రైడే అలాగా ఆ టైంలలో కుదిరినప్పుడు. అర్జెంట్ అయితే ఇంకా తప్పదు కానీ గుర్తులేక వేయడమో లేదా అర్జెంట్ అయితే వేయడం తప్ప పిల్లల యూనిఫామ్లు ఏదైనా అలాంటి వాటిని మ్యాక్సిమం వేయమన్నమాట. ఫైనల్గా అయితే పూజా సామాగ్రి అంతా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా కిచెన్ కూడా క్లీన్ చేసేది, కొన్ని సర్దుకునేవన్నీ కూడాను షూట్ చేశాను. ఏంటంటే ఈ వీడియోస్ చాలామందికి అంటే చూసినా సరే ఇన్స్పైర్ అవుతారు. నేను యూట్యూబ్ పెట్టకముందు కూడాను మన కిచెన్ క్లీన్ చేసుకోవాలి అంటే ఆండ్రాయిడ్ ఫోన్ కొనుక్కున్నప్పుడు కొంచెం అంటే మనం చెయ్యకపోయినా, మనం యూట్యూబ్ చేయకపోయినా కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుంది అనమాట. నేనైతే అలానే తీసుకుంటాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఉంటారు కదా లైఫ్లో. అంటే వీళ్ళు ఇలా చేస్తున్నారు మనం కూడా చేయొచ్చు, మంచిగా నేర్చుకోవచ్చు అనేసి. దాంట్లో నేర్చుకోవడానికి సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదు. ఎవరైనా ఎవరి పేరైనా ఎవరైనా తీసుకోవచ్చు. ఫైనల్గా అయితే ఇంక ఈవినింగ్ అయిపోయింది. కిచెన్ అంతా సర్దేశాను, పూజా సామాగ్రి అయిపోయింది. మళ్ళీ ఫ్రెష్ అయిపోయి పిల్లల్ని అయితే తీసుకొచ్చేసాము. నేను వచ్చేసరికి కూడా ఈవినింగ్ మా పనివాడి గిన్నెలన్నీ తోమేసి పెట్టేసిపోయింది. ఈ బాస్కెట్స్ అన్నిట్లో నేను పూజా సామాగ్రి వేసుకుంటాను. పూజ గది కూడా క్లీన్ చేశాను. మళ్ళీ మంగళవారం చేయకూడదని. మా దీవెన్ బాబుకి ఆ ప్యాకెట్ లాస్ట్లో ఉంది, 2-3 డేస్ నుండి అడుగుతున్నాడు అనమాట పాపం వాడు, మ్యాగీ చేయి మ్యాగీ చేయి. నా ప్యాకెట్ అయిపోతే కనుక ఇంకా మళ్ళీ వెత్తడనమాట మ్యాగీ ఊసు. అందుకే ఇంకా ఉన్నది మొత్తం అంతా గిన్నెలో పెట్టేశాను. కొంచెం మిగిలితే నేను కూడా తినేసాను. ఆకలేసింది. మధ్యాహ్నం ఎప్పుడో 3 o'clockకి తిన్నాను, అది కూడా కొంచెమే తినేసాను అనమాట. ఆకలేసింది. ఇంకా పిల్లలతో పాటు నేను కూడా కొంచెం మ్యాగీ తిని మా దీవెన్ బాబుని ట్యూషన్లో దింపేసి వచ్చాను. ఇవన్నీ పూజ గదిలో ఉండేవి. ఆ ప్లేట్స్ కానీ ఏదన్నా పెట్టుకోవాలన్నా, అంటే నిన్నటి పువ్వులు కానీ ఏదన్నా తీసేయాలనుకున్నా వాటిని యూజ్ చేస్తూ ఉంటాను. అవి సపరేట్గా పెట్టేస్తాను. ఇంకా స్నానం చేసేసి బాస్కెట్స్ కూడా అన్నీ తీసుకున్నాను. దాంట్లో అంటే నువ్వుల నూనె, ఇంకా పూజకు కావాల్సినవన్నీ సెల్ఫ్లో పెట్టాను కదా కింద, అవన్నీ కూడా వాటిలలో సెట్ చేసుకుంటాను. ఇవి నిన్న క్లీన్ చేపించేసాను. పూజా సామాగ్రి కూడా కడిగిందంతా కూడా మళ్ళీ నాప్కిన్తో నీట్గా తూడ్చేసాను అనమాట. ఇది పూలు వేసుకోవడానికి బాస్కెట్, అది కూడా నిన్న క్లీన్ చేసి పెట్టేశాను అన్నీ. అంటే దేవుడు పటాలు కూడా స్నానం చేసేసిన తర్వాత నాప్కిన్తో మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫ్రెష్గా పూజ అయితే చేసేసుకోవచ్చు. ఇల్లు కూడా తూడ్చేసాను మధ్యాహ్నమే. ఇంకా బట్టలు ఉన్నాయి దాంట్లో, నిన్నటి మ్యాట్స్ ఉన్నాయి, బట్టలు ఉన్నవి, కొన్ని కొన్ని బట్టలు అయితే వేశాను. ఇంకా ఉన్నవి మార్నింగ్ ఇడిచినవి బట్టలు వేస్తూనే ఉంటే వస్తూనే ఉంటాయి మిషన్లో. రెగ్యులర్గా వాడుకునే బెడ్షీట్స్, చెద్దర్లు అంటాం కదా, గట్టిగా ఉంటాయి పక్కకి వేసుకునేవి చెద్దర్లు, కప్పుకునేవి బ్లాంకెట్స్, బెడ్షీట్స్, ఇంకా పిల్లలు ఇచ్చిన యూనిఫామ్స్ కూడా ఉన్నాయి. దీవెన్ బాబుని ట్యూషన్లో అయితే దింపేసి వచ్చాను. ఇంకా ఆ వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. మ్యాగీ అయిపోయింది, తినేసింది, ముగ్గురం తినేసాము. కూరగాయలు అయితే ఓన్లీ టమాటా మాత్రమే ఉన్నాయి.
దీవెన్ ట్యూషన్ పక్కకే కొంచెం కూరగాయల షాప్ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసి నేను కూరగాయలు అయితే తీసుకొచ్చాను. ఏమేమి తీసుకొచ్చానో కూడా చూపిస్తాను. ఈసారి ట్రే అయితే 1 వీకే అవుతుంది ట్రే కూడా కడిగి, అంటే బాగానే ఉంది, నీట్గానే ఉంది. కింద పేపర్స్ వేసాం కదా, కవర్స్, బాగుందనమాట. పాలు పెరుగు కూడా ఎప్పుడు స్టాక్ ఉంటాయి మా ఇంట్లో. వాతావరణం చల్లగా ఉంటుందని పాలు అయితే తోడు వేయట్లేదు. మా ఇంట్లో ఇంకెక్కువ చల్లగా ఉంటుంది, అందుకే పాలు అసలు తోడుకోవట్లేదు. 2 రోజులైనా మొన్న 3 డేస్ బ్యాక్ తోడేస్తే అసలు తోడుకోలేదనమాట, అనవసరంగా పడేశాను. మిరపకాయలు వేసినా బాగా వర్షాలు పడుతున్నాయి కదా, ఎందుకంటే కూల్ ఎక్కువగా ఉంటుంది. అన్ని వైపులా అన్ని ఇల్లులు గోడలు ఆనుకొని ఉంటాయి. మా ఇంటికి చల్లగా ఉంటుంది. వేడి మీద పాలు తోడేసిన, మిరపకాయలు వేసినా, దాని గిన్నె దాని మీద బోర్లు ఇచ్చి పెట్టినా, వేరే గిన్నె పెద్ద గిన్నె అయినా సరే ఇది అవ్వట్లేదు అనేసి కొంచెం సమ్మర్లో అయితే భలే తోడుకుంటుంది. 3 అవర్స్లోనే పెరుగు అయితే తోడుకుంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం తక్కువ, ఎటు నుంచి ఎండ రాదు కాబట్టి కొంచెం కష్టం అవుతుంది. అందుకే పెరుగు ప్యాకెట్స్ తీసుకొని పెట్టుకుంటున్నాము. పిల్లలకి లంచ్ బాక్స్లో పెడతాను. దీవెన్ బాబుకి ఏం పెట్టను, దీవెన పెడతాను. ఇంకా మధ్యాహ్నం తింటాము, నైట్ కూడా తింటాము పెరుగు. బీరకాయ, వంకాయ, ఇంకా కొత్తిమీర తీసుకొచ్చాను. గోరుచిక్కుడుకాయలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చాను. ఒక్కొక్కటిగా అన్నీ తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుతూ సునీత వదిన చేసిందనమాట. మాట్లాడుకుంటూ కూరగాయలు అయితే సర్దుకున్నాను. చూడండి ఇక్కడ మొత్తం అంతా నల్ల మట్టి, మొత్తం వర్షాలకి మొత్తం ఇలా ఇలా మొత్తం మట్టితో సహా ఇలా పీకొచ్చేసారనుకుంటా. కూరగాయల ట్రేలో అయితే కవర్ కూడా మార్చలేదు, నీట్గానే ఉంది. చిన్న చిన్న వంకాయలు ఏరి మరీ తీసుకొచ్చాను అనమాట. చాలా టైం పట్టింది వీటికే. అడుగున ఎక్కడో ట్రేలో అడుగునున్నాయి. ఇంకా చిన్నవి వీలైనంత వరకు చిన్నవి తీసుకొచ్చిన తర్వాత కొంచెం మీడియం సైజులో ఉన్నాయి తీసుకొచ్చా. చాలా పెద్ద పెద్దగా కూడా ఉన్నాయి. అవేంటంటే అంత టేస్ట్గా అనిపించవు. మామూలుగా మన చెట్లకి ఏదైనా ఉంటే చిన్నవి కొయ్యాలంటే ప్రాణం ఒప్పదు, కానీ మనం పెంచిన వాటికి కూరగాయల షాప్కి వెళ్ళినప్పుడు మాత్రం చిన్నవి లేతవే చూసుకొని తెచ్చుకుంటాము. అంటే ముదిరిపోతాయి అనేసి. ఎక్కువ రోజులు ఉంటే పాడైపోతాయి నిజంగానే. కొంచెం పెద్ద సైజు అవి తీసుకొస్తే పాడవడం అన్నా లేదంటే తొందరగా వాడిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకే మ్యాక్సిమం లేతగా ఉన్నాయి తీసుకొచ్చుకుంటే బెటర్. గోరుచిక్కుడుకాయలు అయితే కవర్తో అలాగే పెట్టేశాను. ఇంక ఇది చాలా పెద్ద పని, అవి తెంపడం, చిక్కుడుకాయలు ఇలాంటివి వలవడం, ఆకుకూరలు అయితే ఇవి కొంచెం పని అనమాట. హడావిడిగా ఉన్నప్పుడు ఖాళీ టైం దొరికినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఉందనుకుంటే చిన్నగా తీసుకొని పెట్టేసుకోవాలి. నిమ్మకాయలు కూడా 10కి 2 ఇచ్చారు. లాస్ట్ టైం మా చెల్లె వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చాము. అలాగే సునీత వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిందనమాట. అవి ఇచ్చింది అయిపోయింది ఇంకా నిన్నటితోటి. మళ్ళీ తీసుకొచ్చాను. అంటే ఉంచుతాను అలాగా సేఫ్గా, ఎప్పుడైనా యూజ్ అవుతాయి కదా అనేసి ఎప్పుడూ ఉంటాయి. కూరగాయలకి వెళ్ళినప్పుడల్లా నిమ్మకాయలు తీసుకొస్తాము. నేను మార్నింగ్ కూడా డైలీ తాగుతా, ఎప్పుడన్నా ఒకసారి మిస్ అవుతుంది. తేనె నిమ్మరసం వేసేసుకొని డైలీ ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే తాగుతాను. కూరగాయలు మొత్తం సర్దుకోవడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకా కిచెన్ కూడా మొత్తం అయిపోయింది, ప్రశాంతంగా ఉందన్నమాట.
ఎంత ఇల్లు క్లీన్ చేసినప్పుడు, డీప్ క్లీన్ చేసినప్పుడు, నెక్స్ట్ ఇంకా ఇల్లు కడిగినప్పుడు, లేదంటే బెడ్షీట్స్ చేంజ్ చేసినప్పుడు ఒక మంచి ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది లేడీస్కి. ఇక్కడ వచ్చే స్టీల్ డబ్బాలన్నీ నిన్న కడిగించినామని చెప్పాను కదా, అవన్నీ కూడాను ఇంత ముందు రోజు పోసిన వాటిలలో కొన్ని కొన్నిగా ఉన్నవి కూడా పెద్ద పెద్ద డబ్బాలలో వేసి పెట్టేశాను. మళ్ళీ పేపర్లో మనకి బేషన్లో ప్లేట్లలో వేసుకుంటే చీమలో పురుగులు ఏదో ఒకటి వచ్చేస్తనేసి ఎక్స్ట్రా ఉన్న డబ్బాలలో వేసేసాను. ఇంక ఇక్కడ ఖాళీ అయిపోయింది సెల్ఫ్. ఇప్పుడు తోమిని అన్నీ కూడాను ఫ్యాన్ కింద పెట్టేశాను అనమాట. వాటిపైన మూతలు డబ్బాలన్నీ నాప్కిన్తో తూడ్చి ఆరబెట్టేశాను. ఇప్పుడు దేంట్లో ఏది వెయ్యాలో నాకు అంతకుముందు ఐడియా ఉంటుంది కదా మనకి, దేంట్లో ఏది ఉంటుంది అని డబ్బా డిజైన్ బట్టి, సైజుని బట్టి, దాని ప్లేస్ని బట్టి టక్కున అందుకుంటాం. స్టీల్ డబ్బా అయినా సరే లేడీస్కి చెప్పాల్సిన అవసరం లేదు, అంటే అలవాటు రెగ్యులర్గా కిచెన్లో ఉండే వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఏ డబ్బా అయినా టక్కున చెయ్యి అక్కడికే వెళ్తుంది కాబట్టి మనకి ఏది కావాలంటే అది సేమ్ నేను అదే డబ్బాలో ఉంచుతాను, ఏం అంటే చేంజ్ చేయను అనమాట ఎప్పుడు కూడాను మ్యాక్సిమం. ఇంక ఇక్కడ కొన్ని కొన్ని అయితే చిప్స్ ఉన్నాయి, అంటే ఎల్లో కలర్ గొట్టాలు ఉంటాయి కదా, అవి కూడా వీటిలలోనే వేస్తాను. ఎక్కువ ఏం దేను, ముక్క వాసన వస్తాయి ఎక్కువ తీసుకొస్తే. కాసేపు అవి ఎండ తగిలితే కనుక ఎండకు పెట్టేసి తర్వాత డబ్బాలో స్టోర్ చేస్తాను. వీటిలల్లో కందిపప్పు, ఇడ్లీ రవ్వ అలాంటివి ఏమి ఉండవు. అవి పక్కన డబ్బాలు ఉన్నాయి కదా ప్లాస్టిక్వి, ట్రాన్స్పరెంట్వి, వాటిలలోనే యూజ్ చేసుకుంటాను అనమాట. ఇందులో ఏమైనా కొంచెం మనకి బిర్యానీ ఆకు అలాంటివి చాలా తక్కువగా వాడేవి యూజ్ చేస్తాను. ఎక్స్ట్రా ఏమన్నా మిగిలితే పప్పులు కనుక వేస్తాను. బిర్యానీ ఆకు, చిప్స్, ఇంకా ఏమేస్తాము బొబ్బర్లు అలాంటివి ఏదన్నా ఉంటాయి కదా అవి వేసేస్తాను అనమాట. జొన్నలు, రాగులు, సజ్జలు, లేదంటే రాగి పిండి అప్పుడప్పుడు యూజ్ చేసేవి అలాంటివి యూజ్ చేస్తాను. ఇంకా కిచెన్ బెడ్రూమ్లో కూడా డోర్ వెనక సెల్ఫ్లో కూడా ఉంటాయి మాకు అన్నీ. అక్కడ బెల్లము, ఇంకా కొన్ని కొన్ని జొన్న పిండి అలాంటివి చాలా ఉంటాయి. జావా అవి చేసేవి. తక్కువ వాడేవి మాత్రం కిచెన్లో ఉంచను. ఆల్రెడీ కొంచెం స్పేస్ తక్కువగా ఉంటుంది కాబట్టి యూజ్ చేసేవి పెట్టేస్తాను అనమాట. ఈ రోజుతోనైతే కంప్లీట్ అయిపోయింది నాకు క్లీనింగ్ అంతా కూడాను. ప్రశాంతంగా హాయిగా అనిపించింది అనమాట. మామూలుగానే లేడీస్ కిచెన్ నుంచి రారు, ఇంకా నీట్గా ఉన్నప్పుడు మాత్రం రారు. ఆ డబ్బాలు మొత్తం తీసి అన్నీ ఒక దగ్గర పెట్టి మళ్ళీ సర్దాలంటే అసలు ఏది ఎక్కడ పెట్టాలో నాకైతే అర్థం కాదు. చాలామందికి అలాగే ఉంటుంది, ప్లేస్ చేంజ్ చేద్దామా, లేదంటే ఎప్పుడు ప్లేస్లోనే పెడదామా, లేదంటే ఒక 5-6 డబ్బాలు పెట్టిన తర్వాత ఇది ఇటు కాదు అది అటు కాదు, సైజుని బట్టి పెడదామా, లేదంటే మనం వాడుకునే దాన్ని బట్టి పెడదామా అని. ఒక్కోసారి వాడుకునే దాన్ని బట్టి లైన్లో పెట్టాలన్నా మనసు ఒప్పదనమాట. సైజుని బట్టి చూడ్డానికి బాగుండేలాగానే పెట్టుకుంటారు మ్యాక్సిమం 90% నాకు తెలిసి అయితే. నేను కూడా ఒకదాన్ని అందులో తిప్పుతూ ఉంటాం ఆ డబ్బాల్ని. మళ్ళీ నచ్చలేదనుకోండి మొత్తం సర్దిన తర్వాత మళ్ళీ మారుస్తాను నేను కంపల్సరీ.
ఇదనమాట. ఇంకా దసరాకు కూడా ఒకేసారి క్లీనింగ్ కూడా అయిపోయింది, అన్నీ కలిసి వచ్చేసాయి. ఇంకా మా పిల్లలకైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనమాట. అందుకే దీవెన్ బాబు ఈరోజు ట్యూషన్ అంటే వెళ్ళకుండా ఉంటా అని ఏడ్చాడు, లేదంటే ప్రాక్టీస్ చేయాలి కదా అనేసి ట్యూషన్లో దింపేసి అయితే వచ్చేసాను. ఇక్కడ మా దీవెన ఏదో మాట్లాడుతుంది. ఇది ఈవినింగ్ చేసిన వ్లాగ్ అనమాట. డైరీ సైన్ కోసం వెయిట్ చేస్తుంది, మర్చిపోయా డైరీ సైన్ కోసం. ఎంతసేపు సర్దుతారా అంటే నేను వస్తున్నా పదా అని చెప్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే అయిపోయింది. Thank you so much అండి. ఈ వీడియో అయితే ఇంతటితోటి అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Thank you so much. మొత్తం డబ్బాలు పెట్టిన తర్వాత మిక్సీ జార్లు ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు, ప్లేస్ లేదు. ఒకసారి ఏమో రైట్ సైడ్ పెట్టాను, మళ్ళీ తీసి మళ్ళీ వెనక పెట్టేశాను అనుకోండి. టబ్లో ఉన్న గిన్నెలన్నీ సెట్ చేసిన తర్వాత ప్లేస్ వచ్చింది పైన, అక్కడ తీసేసాను. దీవెన అంటుంది అది ఇటు పెట్టు అది అటు పెట్టు అని మళ్ళీ నాకు సలహాలు ఇస్తుంది. లైన్ వైజ్గా పెట్టు, ఆ లోపల కాడన్నవి లోపల పెట్టు అని మళ్ళీ చేంజ్ చేయించింది అనమాట. మళ్ళీ చేసేసాను. ఇంకా తర్వాత మళ్ళీ వాడుతూనే ఉంటే మళ్ళీ చేసేస్తూనే ఉంటాము. ఇంకొక స్టాండ్ అయితే ఒక చిన్నది తీసుకోవాలా, తీసుకుంటే స్టాండ్లో ఉన్న టీ కప్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం జారి పగిలిపోయేలాగా ఉన్నాయి. అదొక్కటి తీసుకుంటే ఇంకా మొత్తం సెట్ అయిపోయినట్టే. నెక్స్ట్ ఇంకా వంట చేసేసుకోవాలి. ఈ డబ్బాలు కూడా తీసేసాను, ఎందుకంటే లోపలికి ఉన్నవి కొంచెం అందట్లేదు. అది గ్లాస్ జార్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఆవాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అవన్నీ లోపలికి పెట్టేశాను. చాలా తక్కువ యూజ్ చేస్తాం కాబట్టి మసాలాలు అవైతే లోపలికి పెట్టేశాను. ధనియాల పొడి, ఆవాలు, జీలకర్ర రెగ్యులర్గా వాడతాను. మెంతులు కూడా రెగ్యులర్గా వాడతాము. టిఫిన్స్లోకి ఇడ్లీ దోశ నానబోసినప్పుడు రెగ్యులర్గా వాడతాము. పులుసు కూరలో తాలింపులో వేస్తాను కాబట్టి పెట్టేశాను. ప్రస్తుతానికైతే మిక్సీ జార్ అక్కడ పెట్టేశాను. ఇంకా ప్లేస్ అండ్ కొంచెం పని ఉందనేసి దీవెనకి ఏదో ఎక్స్ప్లెయిన్ చేయాలంట. ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు, అప్పచెప్పుడు నేర్చుకున్నవన్నీ అప్పచెప్పడం ఉంటుంది కదా, చేస్తేనే తనకి సాటిస్ఫై అవుతుంది అనమాట. లేదు నాకు చెప్తేనే వచ్చినట్టు ఉంటుంది అనేసి ఇంకా ఇదైతే వదిలేసి అక్కడికైతే వెళ్ళిపోయాను. ఈ క్లాత్ దీవెన పాత చిన్నప్పటి లెగ్గిన్స్ అనమాట. కొన్ని కొన్ని బట్టలు అయితే పొట్టిగా అయిపోయినవి దాస్తాను నేను, ఎందుకంటే చాలా మెత్తగా ఉంటాయి కదా బనీన్ క్లాత్స్. ఇలాంటివి గీతలు పడకుండా కొన్నిటికి తూడ్చుకోవడానికి బాగుంటాయి. మ్యాక్సిమం మంచిగా ఉన్నవి అయితే చాలా వరకు ఇచ్చేస్తాను, ఇలాంటివి మాత్రం ఇలా ఉంచే.